సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవాన్ని పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ప్రధాన కూడలలో పార్టీ జెండాను ఎగురవేసి మిఠాయిలు పంచిపెట్టారు. సీనియర్ నాయకులను శాలువాలతో సన్మానించారు. 1980 ఏప్రిల్ 6వ తేదీన ఏర్పడిన భారతీయ జనతా పార్టీ నేడు ప్రపంచంలోని పెద్ద రాజకీయ పార్టీలలో ఒక పార్టీగా అవతరించిందని హుస్నాబాద్ బీజేపీ పట్టణ అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాస్ తెలిపారు.
అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 1980 ఏప్రిల్ 6న గౌరవ కీర్తిశేషులు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు, భారతరత్న భారత ఉప ప్రధాని లాల్ కృష్ణ అడ్వాణీ గారి చేతుల మీదుగా ప్రారంభమై దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క అడుగుజాడల్లో శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క అంత్యోదయ యొక్క అట్టడుగు వారి ఫలితం భారత ఫలాలు అందిన లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి భారతీయ
స్థానాలు కైవసం చేసుకొని మరి భారతీయ జనతా పార్టీ ప్రభంజనం కొనసాగుతూ ఉన్నది. మరి పార్లమెంట్ ఎన్నికలు రాబోయే కాలంలో వస్తున్నాయి కాబట్టి దాదాపు 400 స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలుపొందుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి ప్రతి కార్యకర్తకు ఈ పార్టీ కోసం చనిపోయిన అమరవీరులైన కార్యకర్తలకు అలాగే నాయకులకు అందరికీ కూడా నివాళులర్పిస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.